Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు? సో అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజైతే మేము ఇంట్లో పూజ చేసుకుని గుడికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యామండి. సో వెళ్తున్నాము. అందుకే ఈరోజు అయితే ఒక లాంగ్ వీడియో అయితే తీసాను, అక్కడికి వెళ్ళి దర్శనం చేసేది అందు. సో మా అమ్మాయి, మా నాన్నగారు, నేనైతే వెళ్తున్నామండి. మా అమ్మగారు అయితే రాలేదు. సో మా అమ్మాయి చూడండి రాళ్ళలో నేను ఎత్తుకుంటా అంటే వినలేదు, నేనే నడుస్తామా అంటుంది. సో మా ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీదకి అయితే ఈ షార్ట్ కట్ ఈ రూట్ ఉంటుందండి. సో నా విలేజ్ అంటే అదంతా అలానే ఉంటుంది. సో మా ఊరు గంగమ్మ గుడి అండి. సో ఇలా మా అమ్మగారు ముగ్గేశారు. సో ఇంట్లో పూజ చేసుకుని అయితే వెళ్తున్నామండి. సో మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళారా ఈరోజు? సో చూడండి, ఎవరి గ్రీన్ మా ఊరి బస్ స్టాండ్ ఏరియా అయితే చూ చూపిస్తూ ఉంటాను. మీకు బోర్ కొట్టినా కొట్టుకోకపోయినా ఆ ఏరియా అయితే అలా వ్యూ అయితే ఖచ్చితంగా ఉంటుంది లాంగ్ వీడియోలలో. సో అండ్ ఇలా అయితే బస్సు అయితే రాలేదండి, దగ్గరే అండి. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది ఆ ఊరు. పక్క పల్లెటూరులో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, బాగా జరుగుతుంది అక్కడ భోజనాల దర్శనం అందు. సో బాగా వెళ్తారండి అందరూ. సో మా ఊరు నల్లలమ్మ తల్లి అండి గుడి. సో ఇక్కడ నుంచి కాశీనాయన గుడి ఉంటుందండి మా ఊరి సరిహద్దుకు ఒక సైడు. సో ఆ గుడి వరకు మా ఊరి పల్లెటూరు వాతావరణం అయితే చూపిస్తాను. సో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, జస్ట్ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి.
ఈ గుడి అండి కాష్నా గుడి. సో రీసెంట్గా మా కాష్నా గుడి ఆరాధన కూడా మీకు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. నా వీడియో లాంగ్ వీడియోలో ఒకసారి ఓపెన్ చేసి చూడండి. సో ఇదండి అప్పటి వరకు అయితే అలా వాతావరణం అయితే చూడండి. కొంచెం మళ్ళీ పంటలు అయితే చూపించలేకపోయాను. సో బస్సు అయితే హైట్గా కనపడు, ఆటోలో కనపడలేదండి. సో మొత్తానికైతే వచ్చేసాము, మా ఊరి పక్క గ్రామానికైతే వచ్చేసాము. సో ఇలా దిగాలండి హైవే నుంచి. మా అమ్మాయి చూడండి, నేను దిగుతా నేను దిగుతాను దిగుతానే ఉంది. ఒక పక్క బ్యాగ్స్, ఒక పక్క వీడియో, ఒక పక్క అమ్మాయిని చూసుకున్నా బాబాయ్. So auto availability, bus availability అయితే లేదండి. సో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము, ఏదైనా ఆటో వస్తుందని. ఒక కిలోమీటర్ అలా ఉంటుందండి హైవే నుంచి గుడికి, ఆ ఊర్లో గుడికి. చూడండి పక్షులు పోతాను. మా అమ్మాయి వీడియో the video దిని సతాయిస్తుంది. సో అరౌండ్ సెవెన్ థర్టీ అలా అయిందండి. చాలా చల్లగా ఉండింది. బట్ ఇంకా వెళ్ళే టైంలో మాకేం అనిపించలేదు చలిగా. బట్ వాతావరణం అయితే ఇంకా మంచి కురుస్తూ ఉందండి. సో ఒక ఆటో అయితే దొరికిందండి లక్కీగా. సో ఆటోలో అయితే కూర్చున్నాం ముగ్గురము. <laughs> చూడమ్మా అంటే చూడట్లేదు. చూడండి వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఈరోజు స్కూల్ పిల్లలకి అందరికీ హాలిడేస్ ఇచ్చారండి. సో మొత్తానికి స్కూల్ కాలేజీ పిల్లలు కూడా బాగానే వచ్చారు. నడుచుకుంటూ పోయేటోళ్ళు, బైక్లో, కార్లో, ఆటోలో. సో బాగానే వెళ్తూ ఉన్నారండి. మంచి మహిమగల గుడి అండి. సో ఎప్పటి నుంచే వింటున్నాము, మా చిన్నప్పటి నుంచి థర్టీ ఇయర్స్ నుంచి మేము వింటూనే ఉన్నాము మా ఈ గుడిలో, ఆ ఊర్లో గుడి అని. వైకుంఠ ఏకాదశి రోజు ఖచ్చితంగా మోగుతుందండి ఆ గుడి పేరు అయితే. సో అందుకే సెంటిమెంట్కి అయితే వెళ్తాము నమ్మకంతో. సో సో పోలీసులు కూడా ఉన్నారు చూడండి. సో సెక్యూరిటీగా ఏదైనా ఇష్యూస్ వస్తాయని. సో వాళ్ళు ఉన్నారంటే తెలిసే కదా. సో ఎంత మరి అంత బాగా జరుగుతూనే కదా వాళ్ళని కూడా మనం అలర్ట్ చేస్తారు. అదే అండి. సో మా అమ్మాయి చూడండి ఎంత చురుగ్గా ఉందో. టెంకాయ తీసుకున్నాం ఇక్కడే, వెళ్తూ ఉన్నామండి. సో జనాలు చూపించడానికి ఎవరైనా చూడండి ముగ్గులు ఎలా వేసుకున్నారు కల్లాపేసి.
సో ఇక్కడ టిఫిన్ కూడా పెడుతున్నారండి, ఉప్మా అంట పెడుతున్నారు ఎంట్రన్స్లోనే. ఇంకా చూడండి, మా అమ్మాయి చాక్లెట్ కుర్కురే తీసుకుంటే కోత అయితే చాక్లెట్ ఎత్తుకుపోయింది, ఏడుస్తుంది. సో డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది చూడండి ఈ పల్లెటూరులో. మా ఊర్లో అయితే లేదులేండి, అందుకే చెప్తున్నాను ఆ మ్యాటరు. సో వాటర్ ట్యాంక్ కూడా అవైలబిలిటీ పెట్టారు చూడండి. ఇవి పాతకాలం సత్రాలు అంటారండి. సో ఆ సత్రాలు చూడండి ఎలా పెట్టారో. సో పుల్లలు వేసుకోనికి అవి ఇవి చూడండి అలా వాడుతున్నారు. ఇవన్నీ సత్రాలు అంటారు, ఐడియా ఉంది కదండి, తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఇవి నడిబొడ్రాయి అంటారంట అండి. సో చూడండి అట్టాకులు కూడా కట్టారు, ఎంత బాగా కట్టారో. సో అదైతే కొత్తగా అనిపించిందండి. అట్టాకులు బంతిపూల కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి, అది గుడి కానీ పెళ్ళి కానీ ఏదైనా కానీ. సో చూడండి ఎంత బాగుందో కాంబినేషను. సో మా అన్న అండి, సో అట దర్శనం చేసుకుని వెళ్తుంటే జస్ట్ అలా క్లిక్ ఇచ్చాను. చూడండి సాధువులు అందరూ ఉన్నారు, జనాలు వస్తారనే కదా. చూడండి ఎంత బాగుందో కాంబినేషను. రథస్తంభం ఉంటుందండి ఇక్కడ, డెకరేట్ చేశారు చూడండి గుడి ఎంత బాగుందో. సో మీరు కూడా ఎప్పుడైనా మీన్స్ ఎక్కడైనా వెళ్ళారా ఈరోజు? సో ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. చూడండి డెకరేషన్ ఎలా చేశారో. సో కొంచెం రిమోడల్ అయితే చేశారండి, ఇయర్లీ ఇయర్లీ అప్డేట్ అయితే అవుతూ ఉంది. క్యూలో అయితే వెళ్తూ ఉన్నామండి. సో ముసలి వాళ్ళను అలా బాగలేని వాళ్ళని చిన్నపిల్లలు ఉండే వాళ్ళతో అయితే డైరెక్ట్ అయితే దర్శనం అవైలబిలిటీ ఇస్తున్నారండి, అదే పంపిస్తున్నారు వెయిట్ చేయకుండా. సో మేమైతే క్యూలో వెళ్ళానండి. సో దర్శనం అయిన వాళ్ళకు పులిహోర బియ్యం పాయసం పెట్టారండి. చూడండి అందరూ మాట్లాడుకోవడం, మెయింటెనెన్స్ సూపర్గా ఉందండి. ఎవరికి ఎక్కడ ఏమీ ఇబ్బంది అనిపించలేదు. మేము ఉన్నంత వరకు అక్కడ ఒక గంటన్నర అలా ఉన్నాం కదా, సో నాకైతే బాగానే అనిపించింది, మెయింటెనెన్స్ బాగుందని. సో దర్శనం వెళ్ళడము, ప్రసాదాలు తీసుకోవడము, వాళ్ళకి వాటర్ అవైలబిలిటీ ఇవ్వడము, సో అన్నీ బాగా పెట్టారండి. సో నెక్స్ట్ ధ్వజస్తంభం గారు టెంకాయ కొట్టించారండి. ఇప్పుడు అందరూ అంతే కదండి, గుళ్ళో ఎవరు కొట్టట్లేదు, ఇంకా నేనైతే ఇక్కడ కొడుతున్నాను. సో గుర్తుగా ఉంటుందని వేరే అమ్మాయితో అయితే వీడియో తీయించుకున్నానండి. పసుపు కుంకుమ అగరబత్తీలు టెంకాయ అయితే కొట్టాను. దీపాలు అయితే పెట్టారండి చాలామంది. నాకు ఐడియా లేదు అలా ఉందని. సో మనకు
Saya natir ముందు పక్కన.
ఇలా దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా క్యూలో అయితే యాడ్ చేసుకున్నాం, అదే క్యూలో అయితే వెళ్తూ ఉన్నామండి. దొంగనా కొడుకుది ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారు, ఎంత బాగా పూజ చేసుకుంటున్నారు.
ఇంటికాడికి కొడదాం, సరేనా?
మళ్ళీ నానికి కూడా ఇదే అందుకు.
వద్దురా స్వామి, వద్దు స్వామి. మొక్కుందాం పా, పోదా. నువ్వేనా? నేనే ఇద్దరు బొమ్మలు. ఆడ పోయి నాకు ఇచ్చులే స్వామి ముక్కోమా. పరక స్వామికి ముక్కోమా. Thanks aunty. Govinda.
అంత సామి మొక్కరా, సామి మొక్కరా, సామి మొక్కరా, మొక్కరా.
సార్ చెప్పండి సార్, కొంచెం మీరు లాగండి.
పారాకివి. దారాకి. దారా తాత ఆడన్నారా, ఆడన్నారా తాత.
సో ఉప్మా అయితే చేశారంట అండి. అయిపోతే బొరుగులు అయితే చేస్తున్నారు. సో పెట్టి మాకైతే శనగబేల పాయసం అయితే పెట్టారండి. సో దానికి అయితే వెళ్తున్నాము. సో తినేసి వెళ్దామని అనుకుంటున్నామండి. సో మధ్యాహ్నం లంచ్ కూడా ఉందంట, మీన్స్ భోజనాలు కూడా ఉన్నాయంట. సో మరి మాకు అంతసేపు ఉండలేము కదా, దర్శనం అయిపోయింది కదా, మనకేం పనిట. సో అలా పాయసం అయితే తిని చూస్తున్నాం జనాలను. కొద్దిసేపు వీడియోస్ అయితే అలా తీసుకున్నాము. పాయసము, పులిహోర అన్నీ తిన్నామండి. బాగా పెట్టారండి. సో పెట్టడం అయితే అదే చెప్పాను కదా, మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. సో ఎక్కడ లోటు అనిపించలేదు. చూడండి ఎలా కలుపుతున్నారు, వెయిటింగ్ చేస్తున్నాం అందరము ముగ్గాని కోసము. బొరుగులను ఉగ్గాని కూడా అంటారు కదండి. సో వీళ్ళైతే సబ్స్క్రైబ్ చేయమని చెప్పాము. సో వాళ్ళు గుర్తుగా ఉంటారు. ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తాను, అందుకే కొంచెం వాళ్ళనైతే అట్లా క్లిక్ ఇచ్చాను. సో తింటున్నామండి. సో వాటర్ అవైలబుల్ చూడండి, ఫిల్టర్ వాటర్ కూడా ఎంత బాగా పెట్టారో. ఏ ఇబ్బంది లేకుండా దర్శనము, తినడము, రావడం, పోవడం చాలా బాగా అనిపించిందండి. సో పిల్లల్ని పెట్టుకుని అట్లా బయటికి వెళ్ళడం కష్టం కదండి. సో అందుకే అలా స్ట్రెస్ చేసి చెప్తున్నాను, ఏమి ఇబ్బంది లేదని. సో మొత్తానికైతే తినేసాము, దర్శనం అయిపోయింది, వెళ్తున్నామండి ఇంకా. సో మళ్ళీ హైవే వరకు వెళ్ళాలి. సో ఏదో ఒక ఆటో ఏదైనా వస్తే ఎక్కి వెళ్తాం, లేకపోతే నడుస్తూ వెళ్తామండి. సో నాన్నగారు కొంచెం పెరాలసిస్ అండి. సో ఆయన గురించి, లేకపోతే మేమైతే నడవడానికి ఇబ్బంది ఉండదండి. సో అన్నీ ఆలోచించుకోవాలి కదా. సో మళ్ళీ స్నాక్స్ కొనుక్కుందండి మా అమ్మాయి. చూడండి కార్లు అన్నీ ఎలా వస్తున్నాయో.
సో రిటర్న్ అయితే అయిపోయాము. సో మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళారా, దర్శనం చేసుకున్నారా? సో ఖచ్చితంగా మేము అనుకున్నామని జరగాలని కోరుకున్నామండి. సో మీ అందరు కూడా అలానే జరగాలని నేను కోరుకుంటున్నాను. సో అదండి వీడియో పరంగా అయితే. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe channel, like the button అని మీ సపోర్ట్ ఉండి ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more my channel అండి. ముగ్గులు beauty tips, cooking, Hanuman videos and even blouse designs, dance videos and so entertainment videos and so okay అండి. సో అన్నీ అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయండి. సో అన్నీ కంటిన్యూస్గా అయితే ఇవ్వలేను కదా. ఒకసారి హనుమాన్ వీడియోస్, ముగ్గుల వీడియోస్ అలా వన్ బై వన్ అయితే చేస్తూ ఉంటానండి. మీకు నచ్చే వీడియోస్ అయితే చూడండి. ఈవెన్ ప్లేలిస్ట్ అయితే రెడీ చేశాను. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నో ప్రాబ్లం అండి. సో ఎందుకంటే అందరికీ అన్నీ నచ్చవు కదా. సో నేనైతే ఏం ఫీల్ అవ్వను. మనకు నచ్చే వాళ్ళు, మనల్ని చూసే వాళ్ళు అయితే ఉంటారండి. సో ఆ నమ్మకం అయితే ఖచ్చితంగా ఉండాలి యూట్యూబర్స్కు. సో అప్పుడే మనం చేయగలమండి. సో అందరిలా కాదు కదా, అందులో ఒకరే చేయగలరండి ఇవన్నీ. సో అదండి, అయితే నేనైతే స్ట్రాంగ్ అయితే బిల్డప్ చేసుకుంటాను. చెల్లో చెల్లో బాయ్ అందరికీ. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మరొకసారి. మా అమ్మాయి చూడండి సబ్స్క్రైబర్ని అప్పుడే ఐస్ వేసేస్తుంది. సో ఒకసారి ఛానల్లో అయితే కలుద్దామని చెప్పాము. సో వాళ్ళైతే వేరే బస్ ఎక్కాలి, మేము వేరే బస్ ఎక్కాలండి. సో అదండి. సో మొత్తానికైతే ఫైనల్ బీట్ అయితే జరుగుతుంది కివికి. సో బస్ అయితే వచ్చేస్తుంది, మేమైతే వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. సో అదండి ఈరోజు వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, షార్ట్స్ అన్నీ ఫాలో అవ్వండి. చలో చలో బాయ్ అందరికీ, బాయ్ బాయ్ అండి అందరికీ, బాయ్ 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 బాయ్.